బాబాయ్ నమస్తే బాబాయ్, chandrababu గారు 2047 అని చెప్పి చెప్తున్నారు, అది నిజంగా కల నెరవేరుతుంది అనుకుంటున్నారా మీరు?
ఓకే, నెరవేరుద్దండి. మాది కోనాయిపాలెం, కృష్ణా జిల్లా, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. నా పేరు గడ్డం సుధాకర్ అండి. పరిపాలన బాగానే ఉంది. గ్యాస్ కానీ అమ్మఒడి కానీ ఇంకా త్వరలోనే ఇస్తాడు. ఆయన నిస్వార్థపరుడు, ప్రజల మనిషి, ప్రజాసేవకుడు. మనందరికీ ఎంతో అందుబాటులో ఉండి బాగా పనులు చేస్తూ ఇంకా కృషి చేయాలని, ఇంకా ముందుకు నడవాలని ఈ 6 నెలల ప్లాన్లోనే ఇంకెంతో ఇదిగా ఉంది. ఇంకా చాలా ఉంది. అమరావతి చేయాలి, ఎంతో కృషి చేయాలి. నిస్వార్థ పరుడు ఆయన, నిరారంభ జీవి, నవ యువకుడు, విద్యావంతుడు, ఎన్నో చెప్పాలి. పేదలపాటి పెన్నిటి ఉక్కుగుండలే మచ్చలేని మహనీయుడు. మరి మచ్చలేని మహనీయుడు అంటే chandrababu naidu గారు మరి గత 30-40 సంవత్సరాల నుంచి పండును వెన్ని వ్యక్తి. ఆయన ఎంత బలవంతుడు అనమాట. చేయాలన్నా కానీ
మీరేమో మచ్చలేని మనిషి అంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి మోసపూరిత హామీలు ఇచ్చారు, chandrababu గారు రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, దీన్ని ఎలా చూస్తారు?
వ్యక్తిగతాలు ఎన్నో ఉంటాయి, ఎన్నో ఇదవుతుంటారు. మన చిన్న చిన్న చిన్నగా 6 నెలల్లోనే ఇంత డెవలప్మెంట్ అవుతుంది. మనం ఇల్లు కట్టుకోవాలంటే ఒకసారి కట్టుకోలేము కండి. అమరావతి కూడా చిన్న చిన్న చిన్నగా డెవలప్మెంట్ చేస్తుంటాడు. ఒక్కసారి మనం చేయాలంటే మనం చేయలేము. స్వర్ణాంధ్రప్రదేశ్ అంటే మరి ఏంటి మాటలు కాదండి, అంతా అన్నీ తట్టుకోవాలి. అవ్యూహాలు ఉంటాయి, ఆయన పార్టీ మీద ఆయన్ని తిట్టవచ్చు, ఈయన్ని తిట్టవచ్చు, అవన్నీ కామన్ అండి. అవన్నీ మంచి ప్రజల్లోనే నడుస్తుండు, బాగానే పని చేస్తుండు. ఇంకా చాలా ఉండే చేయాల్సిన పనులు ఉండే.
అంటే ఇప్పుడు 2047 చూశారు కదా విజను, ఎలా ఉందా మీకు, ఎలా అనిపించింది?
నెంబర్ 1లో ఉంది. 2027 అంటే ఇప్పుడు బాగానే పరిపాలన ఉంది. ఇంకా ముందుకు నడవాలా. ఇంకా ఎంతోమంది ప్రజలు చూడండి, ఎంతో ఇదిగా ఆశ శక్తితో పనులు మానుకొని ఎంతో ఇదిగా వచ్చారు.
అన్న నమస్తే అన్న, మీరు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు గడిచింది, ఎలా ఉందన్న పాలన, మీకు ఎలా అనిపిస్తుంది?
ప్రజెంట్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. అంత అంత పరంగా లేదు. అంటే 6 నెలలే కదా ప్రభుత్వం వచ్చేసి, ఇంకా ఒడిదుడుకులు మనం అంతే చూసుకోవాలి కదా. ప్రస్తుతానికైతే బాగానే ఉంది అన్ని విధంగా, పెన్షన్లు కానీ ఇంకా అనేక రకాలు బాగానే ఉంది. ఇప్పుడు మేము ఇక్కడ ఈ vision 2047కి వచ్చాము.
ఎలా 2047 ఎలా అనిపిస్తుంది అన్న మీకు? chandrababu గారు ఇప్పుడు దాకా చెప్పారు కదా,
ఇది భవిష్యత్తుకి ఒక దిక్సూచి అండి. ఇది ప్రజెంట్ అంటే ఇప్పుడు మనం ఒక చెట్టు వేయడంతోనే కాయలేం కాయో. chandrababu naidu గారు ఒక చెట్టు వేస్తున్నారు అంటే విజన్, ఆయన యొక్క విజన్ త్వరలో భవిష్యత్తులో పిల్లల పిల్లల తరానికి ఇది ఒక మెట్టులాగా మేము భావిస్తున్నాం.
అంటే chandrababu గారు ఏమో ఎప్పుడో ఒక 10 సంవత్సరాలకి ముందుగానే ఆలోచించి ఆయన చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎలక్షన్లో నేనే గెలుస్తా అని చెప్తున్నారు, దీన్ని ఎలా చూస్తారు?
అంటే గెలవటం అంటే అనేది అది మనం చెప్పలేమండి. అంటే కష్టపడి పనిచేసే వాళ్ళకి ఎప్పుడైనా వాల్యూ ఉంటుందండి. chandrababu naidu గారు కష్టపడి పనిచేస్తున్నారు, మళ్ళా chandrababu naidu గారే ఉంటారు. ఆయన యొక్క విజన్ కానీ, ఆ రాష్ట్రం కోసం ఆయన పడే తపన కానీ అది అప్రిషియేట్ చేయాలండి chandrababu naidu గారికి. ఎంత వయసులో కూడా విజన్ గురించి ఆలోచన చేసి రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేస్తున్నారంటే కష్టపడే పని చేసే వాళ్ళకి ఎప్పుడైనా కానీ ప్రజల ఆదరణ ఉంటుంది. డెఫినెట్గా chandrababu naidu గారికి ప్రజల ఆదరణ అనేది తగ్గదు, ఎప్పటికీ ఉండే ఉంటుంది.
అంటే అన్ని దేశాలు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తాయి అని చెప్పి chandrababu గారు అంటున్నారు. నిజంగా ఇది జరుగుద్ది అనుకుంటున్నాను.
డెఫినెట్గా జరుగుతుంది, అది డెఫినెట్గా జరుగుతుంది. అంటే వెంటనే జరగదు, చిన్న చిన్నగా డెఫినెట్గా ప్రపంచం మన ఆంధ్ర వైపు చూసే విధంగా ఆ chandrababu naidu గారు చేస్తారు తప్పనిసరిగా, అది మటుకు షూర్.